హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హులైన విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పథకాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా జూన్ 12వ తారీఖున ప్రారంభించడం అయితే జరిగిందండి. మనకి జూన్ 13, 14 తేదీలలో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అర్హులైన మహిళల ఖాతాల్లోకి జమ చేయడం అయితే జరిగిందనమాట. అయితే దీనికి సంబంధించి లేటెస్ట్ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేంటంటే మంత్రి నారా లోకేష్ గారు మహిళలకు కొన్ని కీలకమైన సూచనలు చేయడం అయితే జరిగింది. అంటే తల్లికి వందనం పథకం గడువు పూర్తయింది అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి చాలామంది మహిళల అకౌంట్లోకి ఈ డబ్బులు అయితే జమ అయ్యాయండి. ఒక పిల్లవాడు ఉంటే 13,000, ఇద్దరు పిల్లలు ఉంటే కనుక 26,000, ముగ్గురు పిల్లలు ఉంటే కనుక దగ్గర దగ్గర 39,000 రూపాయల వరకు అకౌంట్లోకి జమ చేయడం అయితే జరిగింది. చాలామంది మహిళలకైతే డబ్బులు అయితే జమ అయ్యాయండి. మరి కొంతమంది మహిళలు మాకు అర్హత ఉన్నా కానీ డబ్బులు రాలేదు అని చెప్పి అంటున్నారనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. వీడియోలో మరి నేను చెప్పినట్టుగా కనుక మీరు చేస్తే ఎవరికైనా డబ్బులు పడకపోతే వారికి వెంటనే డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఛానల్ని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు వీడియోని చూడండి. అదేవిధంగా ఎలా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచేసుకోండి. అదేవిధంగా వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా వివరాలకు వెళ్తే కనుక ఏపీలో కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించింది ఈ యొక్క తల్లికి వందనం పథకం. తల్లికి వందనం పథకం గడువు పూర్తయింది అని చెప్పి మంత్రి నారా లోకేష్ గారు చెప్పడం అయితే జరిగిందండి. ఈ సందర్భంగా ఆయన అధికారులకు కీలక ఆదేశాలు కూడా జారీ చేశారండి. అలాగే తల్లులకు కూడా కొన్ని సూచనలు చేశారు. అందువల్ల ఇప్పుడు ఆ తల్లులు ఎవరికైతే డబ్బులు పడలేదో వారు ఏం చేయాలి అన్నది కీలక అంశంగా మారిందనమాట. మనం పూర్తి సమాచారాన్ని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక తల్లికి వందనం అమలుపై కొంతమంది అసత్య ప్రచారం చేస్తుండటంతో ఆ ప్రచారాలను ఖండించడంతో పాటు విద్యాశాఖ మంత్రిగా ఈ పథకం పక్కాగా అమలయ్యేలాగా మంత్రి నారా లోకేష్ అన్ని రకాలుగా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. తాజాగా ఆయన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్తో ఈ పథకం అమలు తీరుపై సమీక్ష జరిపించారండి. ఎక్కడా ఎలాంటి సమస్య లేకుండా అర్హత ఉన్న ప్రతి విద్యార్థి యొక్క తల్లుల అకౌంట్లోకి డబ్బు జమ అవ్వాలని చెప్పి అధికారులను ఆయన సూచించడం జరిగింది. ఈ పథకాన్ని జూన్ 12న అమల్లోకి తెచ్చిన ప్రభుత్వం జూన్ 13, 14 తేదీలలో అకౌంట్లో డబ్బులు అనేవి జమ చేసిందనమాట. అదేవిధంగా తల్లుల అకౌంట్లో జమ అయ్యాయి. ఇక ఎవరికైనా డబ్బులు జమ అవ్వకపోతే ఆదివారం ఆఫీసులకు సెలవు కాబట్టి సోమవారం నుంచి కూడా మీరు గ్రీవెన్స్ ద్వారా కంప్లైంట్ ఇవ్వచ్చు. అంటే మీరు కంప్లైంట్ ఇస్తే కనుక మీ దరఖాస్తులు మేము మళ్ళీ పునః పరిశీలించి డబ్బులు మళ్ళీ మీకు అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఇందుకోసం గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరు అక్కడ కంప్లైంట్ ఇవ్వచ్చు, మాకు డబ్బులు పడలేదు అని. లేకపోతే మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఫిర్యాదు అనేది చేయవచ్చు, లేదా గ్రామ వార్డు సచివాలయాల వెబ్సైట్లోకి వెళ్ళి మీరు కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు. మీకు ఇదంతా కష్టంగా అనిపిస్తే మీరు ప్రతి గ్రామానికి సచివాలయాలు ఉన్నాయి కాబట్టి మీ వార్డు గ్రామ సచివాలయాలకు వద్దకు వెళ్ళి మీరు కంప్లైంట్ ఇస్తే వెంటనే అధికారులు చర్యలు తీసుకుంటారండి. తద్వారా మీకు డబ్బులు అనేవి పడటం అయితే జరుగుతుందన్నమాట. ఈ పథకం అమలుపై అధికారులకు మంత్రి లోకేష్ కీలక ఆదేశాలు జారీ చేశారండి. అర్హులైన తల్లులు ఎంతమంది ఉంటే అంతమందికి ఖచ్చితంగా డబ్బు జమ అవ్వాల్సిందే అని చెప్పి అధికారులు ఆయన ఆదేశించడం అయితే జరిగింది. అంతేకాకుండా అర్హులైన తల్లుల బ్యాంక్ అకౌంట్లు యాక్టివ్గా లేకపోతే వాటిని యాక్టివ్ చేయించే బాధ్యత కూడా అధికారులను తీసుకోవాలి అని చెప్పి ఆయన ఆదేశించడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పుడు అధికారులు ఇలాంటి అకౌంట్లపైన దృష్టి సారించారు. అకౌంట్ యాక్టివ్గా లేకపోతే తల్లి యొక్క మొబైల్కి మెసేజ్ వస్తుందండి, అకౌంట్ని యాక్టివ్గా చేసుకోమని అందులో మీకు మెసేజ్లో సందేశం అయితే ఉంటుందన్నమాట. డబ్బులు జమ అవ్వని తల్లులు ఏం చేయాలంటే, డబ్బులు జమ అయిన వారు సరే సరండి, ఒకవేళ డబ్బులు జమ అవ్వని మహిళలు ఏం చేస్తారంటే ముందుగా మీరు బ్యాంకుకి వెళ్ళి మీ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందో లేదో అక్కడ ఉన్న బ్యాంక్ అధికారులను అడిగి తెలుసుకోవాలి. ఎందుకంటే కొన్ని అకౌంట్లకి Aadhaar number, PAN number link అవ్వలేదు. అదేవిధంగా ఇది లింక్ అవ్వకపోతే మీకు ఈకేవైసీ కూడా అవ్వదండి. ఇది జరగకపోతే అకౌంట్లు డీయాక్టివ్గా ఉంటాయన్నమాట. అలాంటి అకౌంట్లలో అధికారులు డబ్బు జమ చేద్దామన్నా కానీ జమ చేయలేరు. అందుకే తల్లులు తమ అకౌంట్లను ఒకసారి పరిశీలించుకోవాలి. అకౌంట్ యాక్టివ్గా ఉందో లేదో బ్యాంకు ఉద్యోగులు చెబుతారు. యాక్టివ్గా ఒకవేళ మీ అకౌంట్ అనేది యాక్టివ్గా లేకపోతే కనుక ఏం చెయ్యాలో కూడా వారే చెప్తారన్నమాట. తల్లులు త్వరగా ఈ పని పూర్తి చేసుకోవాలి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఇందుకు ఎక్కువ టైం కూడా పట్టదు. మీరు బ్యాంకుకి వెళ్తే పదే 10 నిమిషాల్లో మీ అకౌంట్ని యాక్టివ్ చేసిస్తారు బ్యాంక్ అధికారులు. యాక్టివ్ అయింది అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత డబ్బు పడలేదని కంప్లైంట్ ఇవ్వడం మేలు. అంటే మీరు ముందుగా డబ్బులు పడలేకపోతే డబ్బులు పడలేదని గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళే కంటే, ఒకవేళ ఎవరికైతే డబ్బులు పడలేదు, డబ్బులు పడ్డాయని మెసేజ్ ఎవరికైతే రాలేదో వారు ముందుగా మీ యొక్క బ్యాంక్ పాస్బుక్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవన్నీ తీసుకుని వెళ్ళి మీకు ఏ బ్యాంకులో అయితే అకౌంట్ ఉందో మీరు ఆ బ్యాంకు వద్దకు వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడున్న అధికారులకి ఇలా నాకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో పడలేదు, మరి నా అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పి మీరు అక్కడున్న అధికారులను అడగటం వల్ల వారు వెంటనే సిస్టంలో మీ యొక్క ఈ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు పడ్డాయా లేదా, మీ అకౌంట్ స్థితి ఎలా ఉంది, అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా, ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింకులు, పాను, ఆధారు మీ అకౌంట్కి మీరు లింకప్ చేసుకున్నారా లేదా, ఫోన్ నెంబర్ లింకప్ చేసుకున్నారా లేదా, అవన్నీ చూస్తారండి. ఒకవేళ ఇవన్నీ ఏమీ జరగకపోతే వెంటనే వారు ఆ పనిని పదే 10 నిమిషాల్లో పూర్తి చేయడం జరుగుతుంది. ఆధార్ లింక్ లేకపోతే ఆధార్ లింక్ అప్ చేసేస్తారండి. ఎన్పిసిఐ లింక్ అవ్వకపోతే ఎన్పిసిఐ లింక్ కూడా చేస్తారు. ఈకేవైసీ అవ్వకపోయినా ఈకేవైసీ చేస్తారు. ఇవన్నీ చేసుకుని మీ అకౌంట్ని మీరు పర్ఫెక్ట్గా పెట్టుకున్న తర్వాత అప్పుడు మీరు సచివాలయాల వద్దకు వెళ్ళి మాకు డబ్బులు పడలేదు అని చెప్పి మీరు ఫిర్యాదు చేస్తే కనుక మీ ఫిర్యాదును తీసుకున్న తర్వాత సచివాలయ ఉద్యోగస్తులు మళ్ళీ మీకు తిరిగి మళ్ళీ అప్లై చేసుకునే అవకాశం ఇస్తారండి. ఈ విధంగా మీరు అప్లై చేసుకున్న తర్వాత మీ దరఖాస్తులు అనేవి వాళ్ళు మళ్ళీ అధికారులకి పైకి పంపిస్తారనమాట. తర్వాత అక్కడ మీకు పూర్తిగా చెక్ చేసిన తర్వాత మీకు అన్ని రకాలుగా అర్హత ఉంటే వెంటనే మీకు డబ్బులు అనేవి అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. ప్రభుత్వం జూన్ 26వ తేదీ వరకు కూడా కంప్లైంట్లు అనేది తీసుకుంటుందండి. మరి డబ్బులు పడని వారికి జూన్ 26వ తేదీ వరకు చివరి తేదీ అయితే ఇచ్చారండి. జూన్ 26వ తేదీలోపు మీరు వెళ్ళి ఈ యొక్క దరఖాస్తులు అనేవి కంప్లైంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. అలాగే ప్రతిరోజు కంప్లైంట్లను పరిశీలిస్తూ సరిచేస్తూ మనీ జమ చేస్తూ ఉంటారు. జూన్ 26 తర్వాత అప్పటి వరకు వచ్చిన కంప్లైంట్లో ఇంకా ఏవైనా మిగిలి ఉంటే వాటిని చకచకా పూర్తి చేసి జూన్ 30లోగా డబ్బులు అనేవి అకౌంట్లో అయ్యేలాగా చూస్తారండి. ఇలాగా అర్హులెవరూ మిస్ కాకుండా ప్రభుత్వం పక్కాగా ప్లాన్ ప్రకారం ఈ పథకాన్ని అమలు చేస్తుంది. 1వ తరగతిలో కొత్తగా చేరిన విద్యార్థులు, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరిన విద్యార్థులకు సంబంధించిన వివరాలను కూడా సచివాలయంలో సోమవారం నుంచి స్వీకరిస్తారు. ఈ వివరాలను నమోదు చేసి జూలై 5 తర్వాత నుంచి ఆ విద్యార్థులకు సంబంధించిన డబ్బును కూడా అకౌంట్లో జమ చేస్తారు. అందువల్ల సంబంధిత తల్లులు ఆ వివరాలని సచివాలయాల్లో ఇవ్వచ్చు. అంటే ఎవరైతే కొత్తగా 1వ తరగతిలో మీకు 6 సంవత్సరాలు నిండిన పిల్లలు ఉన్న తర్వాత ఆ పిల్లల్ని కనుక మీరు ఫస్ట్ తారీఖుకి మొన్న స్కూల్ రీఓపెన్ అయింది కదండి, మరి అప్పుడు స్కూల్లో 1వ తరగతిలో జాయిన్ చేసి ఉంటే కనుక ఆ వివరాలన్నీ కూడా తీసుకెళ్ళి మీరు సచివాలయంలో ఇవ్వటం వల్ల కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి తల్లికి వందనం పథకానికి సంబంధించి అప్లికేషన్స్ అనేవి తీసుకుంటారు. ఇలా కొత్తగా అప్లికేషన్స్ తీసుకున్న వారందరికీ దగ్గర నుంచి కూడా అప్లికేషన్స్ తీసుకుని వాళ్ళ అప్లికేషన్స్ అనేవి వెరిఫికేషన్ చేసిన తర్వాత వీరందరికీ కూడా నెక్స్ట్ మంత్ అంటే జూలై 5 నుంచి ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో జమ అవుతాయి. అదేవిధంగా ఇంటర్ మొదటి సంవత్సరం జాయిన్ అయ్యే పిల్లలకు కూడా అంతేనండి, వారు కూడా కొత్తగా అప్లై చేసుకోవాలి. 10వ తరగతి పూర్తి చేసి కాలేజీలకి వెళ్ళే పిల్లలు, కళాశాలకి వెళ్ళే పిల్లలు ఉంటారు కాబట్టి వారికి కూడా మరి ఇస్తారండి. వారు కూడా మరి ఫ్రెష్గా అప్లై చేసుకోవాలన్నమాట. ఎక్కడ అప్లై చేసుకోవాలనుకుంటే సచివాలయాల వద్దకు వెళ్ళి అప్లై చేసుకోవాలి. వీరికి Ammavadi పథకం నుంచి కాకుండా విద్యా దీవెన పథకం నుంచి డబ్బులు అనేవి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలా ఈ పథకాన్ని పక్కాగా అమలు చేయడం ద్వారా ప్రతిపక్షానికి షాక్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అలాగే సోషల్ మీడియాలో అతిగా వస్తున్న తప్పుడు ప్రచారాన్ని కూడా బ్రేక్ వేయాలని ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఎవరైనా తప్పుడు ప్రచారం చేస్తే వారిపై కఠినమైన చర్యలు కూడా ఉంటాయని చెప్పి ప్రభుత్వం చెబుతోందండి. మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే సచివాలయాల్లో సూచిస్తే సరిచేస్తామని చెప్పి మంత్రి నారా లోకేష్ గారు తెలిపారు. అంతేగాని అసత్యాలను ప్రచారం చేస్తే మాత్రం చట్టపరమైన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పి ఎవరిని ఉపేక్షించే పని లేదని చెప్పి ఆయన స్పష్టమైతే చేశారనమాట. అంటే చాలామందికి డబ్బులు పడకపోవడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రభుత్వం పైన అసత్య ప్రచారం చేస్తున్నారండి. ఒకవేళ మరి ఎక్కడ మిస్టేక్ ఉందో, డబ్బులు ఎందుకు పడలేదో మరి దాన్ని సరి చేసుకోవటం మానేసి ఈ విధంగా అసత్య ప్రచారాలు చేయటం వల్ల ప్రభుత్వానికి చాలా బ్యాడ్ నేమ్ వస్తుందన్న ఉద్దేశంతో ఈ విధమైన వార్నింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్ళు ఎక్కడా ఇబ్బంది పడాల్సిన అవసరం కానీ, ఎక్కడ ఆందోళన చెందాల్సిన అవసరం కానీ లేదండి. మీరు బ్యాంకులో ప్రాబ్లం ఉంటే బ్యాంకుకి వెళ్తే అక్కడ వాళ్ళే బ్యాంకు వాళ్ళు మొత్తం సెట్ చేసి సరి చేసిస్తారు. అలాగే సచివాలయాల వద్దకు వెళ్ళి మీరు సరిగా అప్లై చేసుకోకపోయినా, మరి ఎక్కడైనా మిస్టేక్స్ ఉన్నా కానీ సచివాలయ ఉద్యోగస్తులు మీకు ఎప్పటికప్పుడు సహకరించి అర్హత ఉన్న ప్రతి విద్యార్థికి కూడా ఎక్కడ ఇబ్బంది అనేది కలగకుండా డబ్బులు అనేవి అకౌంట్లో వేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చాలా మంచి నిర్ణయం అయితే తీసుకుందండి. డబ్బులు పడని వారు ఎక్కడ ఇబ్బంది పడొద్దు, ఎక్కడ ఆందోళన చెందవద్దు. వెంటనే మీరు ముందు నేను చెప్పినట్టు ముందు బ్యాంకుకి వెళ్ళి మీ మిస్టేక్స్ ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడ సరి చేసుకుని వెంటనే మీరు సచివాలయాలకు వెళ్ళి అక్కడ తిరిగి దరఖాస్తు చేసుకుంటే మీకు జూన్ 30 లోపు ఈ అకౌంట్లో డబ్బులు అనేవి పడతాయి. కాబట్టి ఈ విధంగా చేసుకున్న వారికి డబ్బులు తప్పనిసరిగా పడతాయని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందనమాట. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.